Hi friends, welcome to Smart Kitchen. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి meal maker అండి. మటన్తో చికెన్తో పోటీ పడే ఈ meal maker ఎలా ఈజీగా ఇంట్లో చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నాను. మనం చపాతీలో అయినా, పులావ్లో అయినా, బిర్యానీలో అయినా, చప్ అదేవిధంగా అన్నంలో అయినా, రైస్లో అయినా తింటే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి వీడియో లింక్ షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం smart kitchen ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే మనం స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు మనం ఒక బౌల్లో వాటర్ అనేది మరిగించుకోవాలండి. వాటర్ అనేది ఒకసారి మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనము meal maker అనేది ఇందులో వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు వరకు, కనీసం నూట యాభై గ్రాముల వరకు meal maker అనేది నేను మరిగిన నీటిలో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మనము అలా వదిలేయాలండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత మనము వీటిని ఒక స్టైనర్లో తీసుకొని మనము వాటర్ లేకుండా మనము దీన్ని ప్రెస్ చేసుకొని ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు తీసుకోవాలండి. నిజానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం ప్రెస్ చేసుకొని వాటర్ లేకుండా మనము ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా పెట్టుకోవాలండి. మిగతాది కూడా మనము తీసేసి వాటర్ లేకుండా మనము ఈ విధంగా ప్రెస్ చేసి ప్లేట్లో తీసుకోవాలండి. ఈ విధంగా తీసి మనం ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుందామండి. meal maker కోసం కావాల్సిన మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ నేను చిన్న చిన్న నాలుగు చెక్క ముక్కలను వేసుకుంటున్నాను అండి. అదేవిధంగా ఇక్కడ ఐదు నుండి ఆరు లవంగాలను వేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు ఇలాచీలను, ఒక రెండు టేబుల్ స్పూన్ ధనియాలను, ఒక మూడు జీడిపప్పులను, ఆరు నుండి ఏడు వెల్లుల్లిని, కొంచెం ఎండు కొబ్బరిని వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు టమాటా ముక్కలను వేసుకుంటున్నా అండి. టమాటా ముక్కలు అనేవి మూడు పెద్ద టమాటా ముక్కలను ఈ విధంగా కట్ చేసుకొని మెత్తగా మనము పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనము పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ చేసుకొని మనము దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనము స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కడాయిలో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల మంచి నూనె వేసుకొని ఆయిల్ అనేది మనము బాగా వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్నాక వీలైనంత సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇది బాగా దోరగా వేగిన తర్వాత మూడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ఈ పచ్చిమిర్చి అనేది బాగా వేగేంత వరకు మనము వేయించుకోవాలండి.
ఇప్పుడు మనం ఇందులో ఒక రెండు లేదా మూడు రెమ్మల వరకు కరివేపాకు అనేది వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వస్తే మనకు సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ బౌల్లో వేసుకొని ఒకసారి మనము బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా అనేది మనకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనము కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనము ఈ మసాలా అనేది ఫ్రై చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత ఒకసారి మనము మూత తీసి ఈ విధంగా మనము హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని వేసుకొని ఈ కారం పొడి పసుపు అనేది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మనము ఇప్పుడు ఇందులో meal maker అనేది మనము వేసుకోవాలండి. ఈ విధంగా meal maker వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. నిజంగా మటన్ తర్వాత మటన్ అంత టేస్ట్ ఇచ్చే రెసిపీ ఫ్రెండ్స్. ఒకసారి మటన్ తినకున్న వాళ్ళు, నాన్ వెజ్ తిన తినని వాళ్ళు meal maker తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనకు వన్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మనము ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మనము ఉడికిపెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి వాటర్ అనేది గ్రేవీగా మనకు తయారవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఉప్పుని వేసుకొని మనము ఒకసారి బాగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టేసి మనము మరొక రెండు నిమిషాల పాటు మనము ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు మనకు గ్రేవీ అనేది దగ్గర పడింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు meal maker అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు meal maker అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వేడి వేడి మిల్ మేకర్ని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనము సర్వ్ చేసుకొని చపాతీలో అయినా, పలావ్లో అయినా, బాగా రైస్లో అయినా, బిర్యానీలో అయినా, అన్నంలో అయినా తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Smart Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇస్తాను. మీరు లింక్ ఓపెన్ చేసి ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Next వీడియోలో కలుద్దాం. Thank you for watching.